తులసి దళాలను ఎప్పుడు కూడా స్నానం చేయకుండా తుంచకూడదండి. ఒకవేళ అలా తుంచిన తులసితో పూజ చేస్తే ఆ పూజని విష్ణుమూర్తి స్వీకరించడట. పెద్దవాళ్ళు అలా అనేవారండి. అందుకని ఎప్పుడు కూడా స్నానం చేసాక తులసిని తుంచుకోవాలి. అలాగని స్నానం చేసిన వెంటనే తుంచాలనేం కాదండి. స్నానం అయ్యాక తర్వాత ఎప్పుడైనా తుంచుకోవచ్చు. నాకైతే ఒక పని అయిపోతుందని ఇప్పుడు తుంచుకుంటున్నాను. అలాగని పువ్వులు కూడా స్నానం చేసి తుంచాలనుకోకండి. పువ్వులు ఎప్పుడు కూడా తెల్లవారకు ముందే కోసుకోవాలంటారండి. తెల్లవారిన తర్వాత పువ్వుల్ని తుమ్మెదలు ఎంగిల్ చేసేస్తాయటండి. పువ్వుల్లో ఉన్న మకరందాన్ని స్వీకరించడానికి తుమ్మెదలు వాళ్తాయి కదా, అందుకు అలా అంటారు. రేపు తొలి ఏకాదశి కదండి. విష్ణుమూర్తికి తులసితో పూజ చేస్తే చాలా మంచిదండి. ఏకాదశి రోజు తులసిని తుంచకూడదండి. అందుకనే ఈ రోజే తుంచుకుంటున్నాను. ఒక ఏకాదశే కాదండి, ఏకాదశి, ద్వాదశి, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో తులసిని తుంచకూడదు. అలాగే మంగళవారం, శుక్రవారం కూడా మనమైతే తుంచము. ఇక్కడ హిందీ వాళ్ళైతే ఆదివారం కూడా తుంచరండి. అలాగే ఆదివారం పూజ చేసే తులసమ్మకి నీళ్లు కూడా పోయరండి. ఆదివారం తులసమ్మ విష్ణుమూర్తి కోసం ఉపవాసం ఉంటుందట. మనం పూజ చేసే తులసి చెట్టు దళాలని ఎప్పుడు కూడా తుంచకూడదండి. పూజ కోసం వేరేగా తులసి మొక్కను పెంచుకోవాలి. టాపిక్ నచ్చితే వీడియోని లైక్ చేయండి.